Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. అలాగే ఈ వీడియోని చూస్తున్నవారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ Tata Magic passenger మంత్రా బండి అండి. ఈ బండి ఇంజిన్ కండిషన్ పరంగా చాలా అద్భుతంగా ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి అయితే చాలా బాగుంది, గుడ్ కండిషన్లో ఉందని అయితే చెబుతున్నారు. బండికి టైర్లు చూసుకుంటే రెండు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి, రెండు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. బండి అయితే ఫుల్ క్వాలిటీ బండి అని అయితే చెబుతున్నారు. ఎక్కడా కూడా బండికి అయితే రస్ట్ అయితే రాలేదు, చాలా నీటుగా ఉందని అయితే చెబుతున్నారు ఫ్రెండ్స్. బండి అయితే సూపర్గా ఉంది. బండి పేపర్లు కూడా ఆల్ ఓకే ఉన్నాయండి. బండి పేపర్లు మొత్తం ఫోర్స్లో ఉన్నాయి. మీ పేరు మీద కూడా మార్పించుకోవచ్చు. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు చెబుతున్నారు. ఈ రేట్ అయినా ఫిక్స్ రేట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకొని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, తగ్గే అవకాశం ఉంది. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన కృష్ణా జిల్లా మచిలీపట్నం పెడనలో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.